Hare Krishna, నేను meevaani. వచ్చిందమ్మా వయ్యారి. ఈరోజు వ్లాగ్లో Navratri Day one కదా, నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నా, ఇంట్లో ఏమేం చేసినానో అన్ని చూపిస్తా. మా ఆయనకి ఫుల్ ఫీవర్, అందుకే చాయ్లో కొంచెం జింద తిలస్మత్ వేసిచ్చిన, కొంచెం రిలీఫ్గా ఉంటుందని. ఒక సైడ్ రైస్, ఒక సైడ్ రాగి జావ పెట్టేసి చియా సీడ్స్, లెమన్ వాటర్ తాగినా కొంచెం అట్లా రిలాక్స్ అయిపోయినా. రాగి జావ చల్లార్చి ఇట్లా స్టీల్ బాక్స్లో వేసిస్తా మా ఆయనకి, ఇంట్లో లేట్ అయిపోయినా కూడా ఆఫీస్లో తాగుతాడని చెప్పి. దీంతో పాటు టిఫిన్లో పీనట్స్ అంటే పల్లీలు ఉంటాయి కదా, రోస్ట్ చేసి చల్లార్చి ఇట్లా గ్లాస్ టిఫిన్ బాక్స్లో పెట్టిస్తా.
రోస్ట్
ఆఫీస్లో మంచింగ్ లాగా స్నాక్ తినాలనిపిస్తే హెల్దీ వర్జన్ ఉంటుంది.
పూజ
చేసుకోవాలి కాబట్టి బయట ఊడ్చేసి మాప్ పెట్టి ముగ్గులేసి మళ్ళీ ఇంట్లో కూడా మొత్తం మాప్ పెట్టి రెడీ అయిపోయిన పూజకంతా. ఇంకా వ్లాగ్ ఇక్కడ నుంచి స్టార్ట్. ఇలా షూటింగ్ స్టార్ట్ చేస్తున్న కన్స్ట్రక్షన్ సౌండ్ వస్తుంది. సో ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి తొందర తొందర చెప్పేస్తా. ఈరోజు నవరాత్రి ఫస్ట్ డే. ఎక్కువ ఏం ప్లాన్ చేసుకోలేదు నేను, సింపుల్గా ఈరోజు ఏం చేస్తానో చూపిస్తా. టడాన్ టడా. సో ఎట్లుంది శారీ? I hope బాగుందని అనుకుంటున్నా. నాకు కూడా సెట్ అవుతుందేమో. బార్డర్ ఎల్లో వచ్చింది, చాలా కంఫర్టబుల్ ఉంది క్లాత్. బ్లౌజ్ కొత్తది కదా, కుట్టించుకోలేదు, కానీ సిమిలర్ కొంచెం నాకు బ్లౌజ్ దొరికింది నా వార్డ్రోబ్లో. సో ఇది పేరప్ చేస్తా. ఫైనల్గా శారీ కట్టేసుకున్నా. అసలు time content creation is not అంటే ఇట్లా వీడియో తీసినామా పెట్టినామా అన్నట్టు ఉండదు, హోల్ డే ఆక్యుపై అయిపోతుంది. సో ఎట్లుంది చీర? కలర్ మంచిగా కాంప్లిమెంటింగ్ కలర్ నాకు ఇది, ఆరెంజ్ కానీ ఎల్లో కానీ. ఎట్లా ప్లాన్ చేసుకున్న శారీ అంటే డే వన్ శైలపుత్రి దేవి అమ్మవారు, ఆ అమ్మవారికి representing orange colour, white colour, different different ఉన్నాయి. నేను ఆరెంజ్ చూస్ చేసుకున్నా. ఇవన్నీ నల్ల పూసలు అంటే ఎంత ఇష్టం అంటే నాకు వేరే ఏం లేకపోయినా పర్లేదు కానీ నల్ల పూసలు మాత్రం కావాల్సిందే. బాగా సూట్ కూడా అవుతుంది. పెట్టేసుకుంటా. ఓకే, సో ఏ బ్యాంగిల్స్ అన్నా వేసుకోవచ్చు కదా. ఆరెంజ్ అయితే దొరకట్లేదు, ఇంకో బాక్స్లో ఉన్నట్టున్నాయి. So I go with orange colour, sorry red colour. ఏం మాట్లాడుతున్నా కూడా తెలియదు, జస్ట్ ఆ రాగి జావ తాగిన అంతే. టైం కూడా చూడాలనుకోవట్లేదు, భయం వేస్తుంది టైం చూస్తే. గాజులు వేసేసుకున్నాం, ఈ నల్ల పూసలు అయిపోయింది. ఫేస్కి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి పూజ చేసుకోవాలి నేను, చాలా పనులు ఉన్నాయి. ఇది చిన్న కిట్ అరేంజ్ చేసుకున్నా ఇట్లా, దీంట్లో ఉన్నాయి అవే పెట్టుకుంటా. గ్యాప్స్ ఉంటాయి చాలా నేను మాట్లాడుతుంటే, చూసేవాళ్ళు కొంచెం భరించండి. ఐబ్రోస్ దిద్దకపోతే అసలు కనిపించవు మనవి, షేప్ చేపిస్తే కనిపిస్తుంది. ఇప్పుడు లిప్స్కి రెనేది తీసుకో లిప్ లైనర్, ఏ బ్రాండో గుర్తులేదు నాకు, ఏమో చెప్దాం అనుకున్నా, సారీ మర్చిపోతున్నా. ఎట్లుందంటే ట్రైన్ టైం అవుతుంటే పరిగెడతాం కదా అట్లుంది నాది. I have lot of things on my plate.
ఎక్కువైందా? ఎక్కువైనా పర్లేదు, I don't care this time. బొట్టు అలంకరణ ఎందుకు ఇంపార్టెంట్ అంటే, నేను రెడీ కాకన్నా ముందు, రెడీ అయిన తర్వాత చూస్తే చాలు ఎందుకంత ఇంపార్టెన్స్ అర్థమవుతుంది. జస్ట్ కార్నర్స్కి పెట్టుకుంటా అంతే. సో క్విక్ చెక్, కమ్మలు చేంజ్ చేసుకోవాలి కదా. One minute, I'll be back. రాను రాను జీవితం ఎట్లా అయిపోతుందంటే డైలీ లైఫ్ లీడ్ చేయడమే ఒక పెద్ద టాస్క్ లాగా అయిపోయింది నాకు. ఎవరన్నా రిలేట్ అయితే ఖచ్చితంగా చెప్పండి, I will be feel confident నా అలాగే ఇంకా కూడా ఉన్నారు అని. బాగున్నానా? ఒకటి మిస్ అయింది, ఏంటది? Just guess. సింధూరం మిస్ అయ్యింది, మర్చిపోయినా. ఓకేనా? మా ఆయన ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడు నేను బొట్టు పెట్టుకొని సింధూర్ పెట్టుకొని ఇట్లా రెడీ అయితే. నార్మల్గా అస్సలు ఇట్లా రెడీ కాను, ఓపిక ఉండదు. జీవితం ఊపిరి తీసుకోవడానికి ఓపిక తక్కువ నాకు.
వయ్యారి సోకులన్నీ అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్. పూజ దగ్గర పైన షెల్ఫ్‌లో డైలీ దేవుడికి పూజ చేస్తాం కదా, అవన్నీ తీసి షెల్ఫ్ అంతా క్లీన్ చేసి, కింద ఉన్న క్లాత్ క్లీన్ చేసి మళ్ళీ పైన పెట్టిన.
కింద షెల్ఫ్‌లో వస్తువులన్నీ చిందరవందర ఉంటాయి, కనిపిస్తే బాగుండదని ఒక బ్లూ కలర్ కర్టన్ సెట్ చేసిన. పైన షెల్ఫ్‌లో ఫొటోస్ అన్ని క్లీన్ చేసి విగ్రహాలన్నీ అభిషేకం చేసి పెట్టేసిన. రీసెంట్గా పెనుగొండ వెళ్ళినప్పుడు మా కులదేవత వాసవి అమ్మవారి విగ్రహం తెచ్చుకున్న. అమ్మకి ఈ రోజే ఫస్ట్ అభిషేకం చేసి కొన్న.
పెట్
ప్రసాదంలో అన్నం, పాలు, చక్కెర, నెయ్యి వేసి చక్కెర పొంగల్లాగా చేసిన. దేవుడి దగ్గర పూలన్నీ అలంకరించుకొని జెప్టోలో ఆవు పిడకలు తీసుకున్నా కదా చిన్న సైజు, అవి కాల్చడానికి స్టవ్ పైన పెట్టేసి శైలపుత్రి అమ్మవారికి నెయ్యిని ప్రసాదంగా పెట్టాలని ఫ్రెష్ నెయ్యి తీసి దేవుడి దగ్గర పెట్టిన. అంతలోపు ధూపం రెడీ అయిపోయింది. దీపాలు పెట్టేసి ధూపం వేసుకొని హారతిచ్చి దేవుడికి అన్ని ప్రసాదాలు అర్పించి మొక్కుకున్నా.
హారతి ఈ
రోజు శైలపుత్రి అమ్మవారి గురించి కొన్ని మాటలు చెప్పినా వినండి. నా పూజ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా. ఎక్కువ ఏం ప్లాన్ చేయలేదు, పూజ, ప్రసాదం, నా అటైర్. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు మాత శైలపుత్రిది కాబట్టి తనకి రిఫరెన్స్గా గూగుల్లో చాలా ఉన్నాయి. వైట్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ. ఆరెంజ్ కలర్ ఉంది కాబట్టి నేను ఆరెంజ్ కలర్ వేసుకున్నా. అమ్మవారి గురించి బ్రీఫ్గా కొన్ని వివరాలు చెప్తా వినండి. శైలపుత్రి దుర్గామాత యొక్క నవదుర్గ రూపాల్లో మొదటి అవతారం. పర్వతరాజు హిమవంతుని కుమార్తెగా జన్మించినందుకు ఈమెకు శైలపుత్రి అనే పేరు వచ్చింది. అమ్మవారి రూపం యొక్క వివరణ. ఈ దేవత తలపై చంద్రవంక ఉంటుంది. కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం ఉంటుంది.
అమ్మవారి వాహనం ఈమె ఎద్దు, అంటే వృషభ వాహనాన్ని అధిరోహించి ఉంటుంది. ఇతర పేర్లు ఈమెను సతీ, భవానీ, పార్వతి, హేమవతి అని కూడా పిలుస్తారు. అమ్మవారి ప్రాముఖ్యత అంటే అమ్మవారిని కొలవడం వల్ల మనకొచ్చే పవర్స్ are success. శైలపుత్రిని ప్రకృతి యొక్క సంపూర్ణ రూపంగా భావిస్తారు. శ్రేయస్సు, ఆధ్యాత్మిక వృద్ధి మరియు మేల్కొల్పు కోసం భక్తులు ఆమెను ఆరాధిస్తారు. శైలపుత్రి మాత యొక్క మంత్రం గురించి చెప్తా. మంత్రం తప్పుగా చదవద్దు, నేను ప్రాక్టీస్ చేయలేదు, కానీ నేను మీకు వినిపిస్తా, వినండి.
శైలపుత్రి మాత యొక్క ముఖ్య మంత్రం వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఈ శ్లోకం శైలపుత్రి దేవిని స్తుతిస్తుంది. ఆమె చంద్రుడిని కిరీటంగా ధరించి, ఎద్దును వాహనంగా చేసుకుని, శూలాన్ని చేతబూని ఉంటుందని తెలియజేస్తుంది.
మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి కదా. శైలపుత్రి దేవి మూలాధార చక్రానికి అధిష్టాన దేవత. మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి. శైలపుత్రి దేవి మూలాధార చక్రానికి అధిష్టాన దేవత. ఆ మూలాధార చక్రానికి ఉన్న ఇంపార్టెన్స్ చెప్తా. ఇది ఏడు చక్రాలలో మొదటిది. వెన్నుముక్క దిగువన ఉంటుంది మరియు భౌతిక ప్రపంచంతో భద్రత, స్థిరత్వం మరియు కనెక్షన్ను సూచిస్తుంది. ఇలా అమ్మవారిని సూచిస్తూ చాలా ఉన్నాయి. జపం, ధ్యానం, మంత్రం, తంత్రం, సాధన ఇవన్నీ చేయడానికి మనకి టైం లేకపోవచ్చు. మనస్ఫూర్తిగా మనకున్న టైంలో ఒక్క క్షణం అమ్మవారిని ఆరాధించినా ఆమె హ్యాపీగా ఆశీర్వదిస్తుందని నా నమ్మకం. ఈరోజు వీడియో చాలా ఇష్టంగా కష్టంగా చేసిన. నా ఇష్టాన్ని కష్టాన్ని ఆశీర్వదించాలనుకుంటే వీడియోని లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి మీకు ఎట్లా అనిపించిందో. ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.